మొన్నటి వరకు పాపం ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేశారు ప్రజా ఆగ్రహానికి గురై అంతకుముందు నూట యాభై ఒక్క సీట్లు గెలుచుకున్న వ్యక్తి పదకొండు సీట్లు మధ్యలో ఐదే ఎగిరిపోయింది పదకొండు సీట్లకు పరిమితం అయ్యాడు పూర్తిగా అర్థమైంది ఆయనకి ప్రజలు నా పైన ఆగ్రహాన్ని చూపారు నా అవినీతి పరిపాలన అంగీకరించలేదు అనేది కొంతవరకు అర్థమైంది అయినా కూడా ఆయన సాక్షి పత్రికకి సాక్షి పేపర్కి ఛానల్కి అర్థం అవట్లా దయ్యాలు వేధించిన వేదాలు వల్లించినట్లుగా వాళ్ళ పత్రికలో వ్రాస్తున్నారు వాళ్ళ ఛానల్లో చూపిస్తున్నారు ఈ రోజు వ్రాస్తారు ఐఏఎస్ ఐపీఎస్ ఆత్మ గౌరవంపై ఆటవిక దాడి దట్ ఐఏఎస్ ఐపీఎస్ ఆత్మ గౌరవంపై ఆటవిక దాడి ఎవరు ఈ ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు వాళ్ళ ఆత్మవిశ్వాసంపై ఆత్మ గౌరవంపై ఆటవిక దాడి ఎందుకు చేశారు ఎవరు చేశారు ఇది మనం విశ్లేషించాల కొన్ని పేర్లు చెప్పారు వాళ్ళు ఇటువంటి నిష్ణాతులైన నీతివంతులైన ఒక్క రూపాయి కూడా లంచం తీసుకోవటానికి బెరుకుపడే వ్యక్తులు అన్నట్లుగా ఆ పత్రికలో వ్రాయటం చాలా సిగ్గు చేయటం చెప్పి కూడా నేను తెలియచేస్తూ ఉన్నా ఎవరిని పెడతారు వీఆర్లో తప్పు చేసిన అధికారుల్ని తప్పు చేశారని భావిస్తున్న అధికారుల్ని తప్పు చేస్తాడేమో అని తెలిసిన అధికారుల్ని వీఆర్లో పెడతారు విఆర్లో పెట్టి అవసరమైన వాళ్ళ సర్వీసులు వాడతారు పర్వాలేదు వీళ్ళు సెట్ అయ్యారు వాళ్ళ విద్యుక్త ధర్మాన్ని చట్ట ప్రకారం నిర్వహించటానికి ఇప్పుడు సిద్ధ ఇప్పుడు అది అండర్లైన్ చేయాలి ఇప్పుడు సిద్ధంగా ఉన్నారని భావించినప్పుడు మరలా ప్రభుత్వం కానీ పై అధికారులు కానీ విఆర్ నుంచి తీసి మరలా వాళ్ళు రెగ్యులర్ డ్యూటీస్ ఇస్తారు నేను అడుగుతున్నా నేను జుడిషియల్ కస్టడీలో ఉన్న ఎంపీ ట్రిపుల్ ఆర్ అంటాం రఘురామకృష్ణం రాజును టార్చర్ చేసి చట్టాన్ని తన చేతుల్లోకి తీసుకొని దుర్వినియోగం చేసిన ఐపీఎస్ అధికారిని విఆర్లో పెట్టడం తప్ప సాక్షి చైర్పర్సన్ మేడం గారు అంతే కదా ఆమెనే కదా నేను చైర్పర్సన్ జగన్ గారి శ్రీమతి గారే కదా ఆమెనండి పాత్రికేయులు మీకు తెలియాలి ఆమె కదా ఆమెనే అడుగుతున్నాను నేను ఏమ్మా సునీల్ కుమార్ అనే అధికారి ఎంపీ చట్టబద్ధంగా ఎంపికైన ఎంపీని కాళ్ళెరగ కొడితే చట్టబద్ధంగా దుర్మార్గంగా ఎవరిని కాదంటే అతను మొన్న కూడా చూశారు ఎవరో మగుడి పళ్ళాల కేసు కూడా డబ్బులు తీసుకొని ఎఫ్ఐఆర్ కట్టాడంట సునీల్ కుమార్ చెబుతూ ఉన్నారు అటువంటి అధికారిని వీఆర్లో పెడితే ರ ದಆ ಪшаವದಾಡ, ಆೇದ non.